వాక్యాన్ని విందాం. వాక్యం మనల్ని బలపరుస్తున్నది, వాక్యం మనల్ని వాక్యం ద్వారానే శక్తివంతులుగా చేస్తున్నది. ప్రభు మాట్లాడితే మనకెంతో దీవెన, ఆశీర్వాదం. కనుక ఆయన మాటలు మనం శ్రద్ధగా కొద్ది నిమిషాలు విందాం. శ్రద్ధ కలిగి ప్రభు మాటల వైపు మన మనసును నిలుపుదాం. దేవుని వాక్యంలో నుంచి ఒక మాట మనం చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాట మనం చదువుకొని కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండం చూద్దాం ఒకసారి. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదవ వచనాన్ని మనం చదువుకుందాం. పదవ వచనం, భూ ప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుట చూచి నీకు భయపడుదురు. తలలు వంచుదాం. చిన్న మాట ప్రార్థన నడిపింపు కొరకు నేను కూడా చేస్తాను. పరిశుద్ధాత్మ సహాయం కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన మా యేసయ్యానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఘనమైన రాజానికి వందనాలు. మా గనుడవు, గొప్ప దేవుడవు, మంచి దేవుడవు, మాతో మాట్లాడే దేవుడవు కనుక నీవు మాతో మాట్లాడయ్యా. చదవబడిన లేఖన భాగం పట్ల నాయన నీ యొక్క కృపను కుమ్మరించిన తండ్రి, ఆ లేఖన భాగమును వివరించుటకు కృప దయచేయి. వాక్యానుసారంగా మా జీవితాలు కట్టుకునే భాగ్యాన్ని దయచేయి అయ్యా. నువ్వు నాతో మా అందరితో మాట్లాడమని వేడుకుంటున్నాం. సహాయం చేయన తండ్రి. అయా, చదవబడిన లేఖన భాగాన్ని వివరిస్తూ ఉండగా నీ ఆత్మ సహాయాన్ని మాకు దయచేసి మీరే మహిమ పొందుకొనమని, వినగలిగిన చెవిని గ్రహించగలిగిన మనస్సును మీరు మాకు అనుగ్రహించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలకు మరొకసారి ప్రభు నామములో నా వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది, ఇక్కడ చదవబడిన వాక్య భాగాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. చాలా ప్రాముఖ్యమైన వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము ఇలాగ చెప్పబడుతుంది. భూ భూ ప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలవబడుచుండుట చూసి నీకు భయపడుదురు. నీవు పిలవబడుట ఉండుట చూచి నీకు భయపడుదురు. అమ్మ ఒకసారి మీరు ఒకళ్ళొకళ్ళు చెప్పుకోండి. నీవు పిలవబడుటుండుట చూసి, చూడాలి, ఒకళ్ళకల్లా ఒకళ్ళు చూసుకొని నిన్ను చూస్తే ప్రజలకు భయం అనే మాట చెప్పుకోవడం చాలా ఆశీర్వాదకరం. నీవు పిలవబడు పిలవబడి ఉండుట చూసి, నీకు భయపడిరి. దేవుడు మనల్ని పిలిచే దేవుడు. ఆయన పిలిచిన వారిని చూసినప్పుడు భూ ప్రజలందరూ భయపడతారు అనే వాక్యం ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయన చాలా శ్రేష్టమైన దేవుడు, పిలిచే దేవుడు. ఎంత మంచి దేవుడు అంటే ఆయన పిలుస్తాడు, పిలిచి నిన్ను గొప్ప చేస్తాడు, పిలిచి నిన్ను ఆశీర్వదిస్తాడు, పిలిచి నీకు ఒక ఉన్నతమైన స్థానం ఇస్తాడు. ఆయన పిలిచాడు గనక, ఆయన పిలిస్తే నిన్ను చూసినప్పుడంట భూ ప్రజలందరూ కూడా భయపడతారు అనే మాట ఇక్కడ చాలా చక్కగా వ్రాయబడి ఉన్నది. అంటే ఇప్పుడు మనం చాలా చక్కగా అర్థం చేసుకోవాలి. నిజంగా దేవుడు మనలను పిలిస్తే, ప్రైజ్ the lord, హల్లెలూయా, చూద్దాం గట్టిగా. దేవుడు మనల్ని పిలిస్తే ఖచ్చితంగా చెప్పాలి, ఖచ్చితంగా మనకు భూ ప్రజలందరూ ఏం చేస్తారంట? భయపడతారు, భయపడతారు. భూ ప్రజలు మనల్ని చూసి భయపడతారు. ఆయన పిలిచే, ఆయన పిలుస్తాడు. పిలిచి నీ పాపాన్ని తీసివేయటానికి, నీ శాపాన్ని తీసివేయటానికి, నీ అపవిత్రతను తీసివేయటానికి ఆయన నిన్ను పిలుస్తాడు. నిన్ను పిలిచి ఆయన రక్షించుకుంటాడు అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువు పిలిచే దేవుడు నిజంగా ఎంత మంచి దేవుడు అండి. మనల్ని ఆయన పిలుస్తాడంట. లోకములో ఉన్నప్పుడు, పాపంలో ఉన్నప్పుడు మనల్ని ఆయన పిలుస్తాడు. ఎందుకు పిలుస్తాడంటే మనలను రక్షించటానికి, మనలను రక్షించటానికి, మనలను ఆదరించటానికి, మనలను ప్రేమించి ఆయన మనకు ఒక ఉన్నతమైన స్థానము ఇవ్వటానికి, మనలను ఆశీర్వదించటానికి అంటాడు దేవుని వాక్యంలో. మిమ్మల్ని ఆశీర్వదించుటకు దేవుడు మిమ్మలను పిలిచాను. ఆయన పిలుపును బట్టి మనం ఏమవుతామంట? ఆశీర్వదించబడతాము. మరి నిరసహాయ స్థితిలో ఉండేవాళ్ళని కూడా దేవుడు పిలుస్తాడు. ఆ సముద్రపు ఒడ్డున ఆ జాలర్లుగా ఉండి నిరుత్సాహ స్థితిలో సరిగా చేపలు పడి పడక వలలు వేస్తూ కష్టపడుతున్నప్పుడు వాళ్ళను కూడా దేవుడు పిలిచాడు. త్రోవ పక్కన గుడ్డివాడు వేదనతో కేకలు వేస్తూ, చూపు కొరకు కేకలు వేస్తూ కేకలు వేస్తూ అరుస్తూ ఉన్నప్పుడు ఆ గుడ్డివాడిని కూడా దేవుడు పిలిచాడు. అంటే మన దేవుడు పిలిచి ఆదరించే దేవుడు. Praise the lord. పిలిచి రక్షించే దేవుడు, పిలిచి మేలు చేసే దేవుడు. అయితే ఆ మేలు ఆయన పిలిచిన తర్వాత ఎలాగూ చేస్తాడు? పిలిచిన వారందరికీ దేవుడు మేలు చేస్తాడా? పిలిచిన వారందరినీ దేవుడు స్వస్థపరుస్తాడా? పిలిచిన వారందరినీ దేవుడు ఆదరిస్తాడా? పిలిచిన వారందరినీ దేవుడు ఒక గొప్ప వారిగా చేస్తాడా? పిలిచిన వారిని అందరినీ దేవుడు ఆత్మానుసారమైన ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడా? అంటే ఖచ్చితంగా ఉంచుతాడు.
ఖచ్చితంగా ఉంచుతాడు. అయితే ఆయన అలాంటి ఉన్నతమైన స్థితిని నీకు ఇస్తాడు. అయితే పిలవబడిన నీవు ఎలా ఉండాలంటే దేవుని పిలుపుకు లోబడి ఆయన ప్రతిష్ట జనముగా నువ్వు ఉండాలి. Praise the lord, హల్లెలూయా. నువ్వు ఎలా ఉండాలంట? దేవుడైతే నిన్ను అన్ని విధాలా ఆశీర్వదించడానికి పిలిచాడు, నన్ను అన్ని విధాలా దీవించడానికి పిలిచాడు, నన్ను బాగు చేయటానికి పిలిచాడు, నన్ను స్వస్థపరచడానికి పిలిచాడు, నాకు గొప్ప ఆధిక్యతను ఇవ్వటానికి దేవుడు నన్ను పిలిచాడు. అయితే పిలిచిన నేను ఆ ఆధిక్యతను, ఆ స్వస్థతను, ఆ దీవెనను, ఆ యొక్క ఆశీర్వాదమును పొందుకోవడానికి నేను ఎలా ఉండాలంట? ఆయనకు ప్రతిష్ట జనముగా నేను ఉండాలి. నన్ను పిలిచి ఆయన నన్ను ప్రతిష్ఠించాడు. నేను ఆయన సన్నిధిలో ప్రతిష్ఠించబడిన వాడను, ఆయన కొరకు ఉపయోగపడేదానను, ఆయన కొరకు ప్రయోజనముగా ఉండేవాడను అనే నిర్ణయము మనము తీసుకున్నప్పుడు, ఆయన కొరకు నేను బ్రతుకుతాను అనే ఆలోచన మనము కలిగి ఉన్నప్పుడు దేవుడంట మనల్ని గొప్పవారిని చేస్తాడు. అలా గొప్పవారిని చేసిన తర్వాత భూ ప్రజలందరూ మనల్ని చూసి ఏం చేస్తారంట? భయపడతారు, భయపడతారు. అలాంటి ఉన్నతమైన స్థితి మనం కలిగి ఉండటానికి మనము ఖచ్చితంగా ప్రతిష్ట జనముగా సిద్ధపరచబడాలి. నన్ను దేవుడు పిలిచాడులే, నన్ను రక్షించుకున్నాళ్లే, నాకు బాప్తిస్మం ఇచ్చాడులే, నాకు బలలో చేసే అధికారం ఇచ్చాడులే, అన్నీ ఇచ్చాడులే అనుకొని మనము మన ఇష్టానుసారంగా ప్రతిష్ఠించబడిన జనముగా కాకుండా లోకములో కలిసిపోయేవారిగా రకరకాల పరిస్థితులను మనం వెళ్ళిపోతే మనల్ని చూసి భయము ప్రజలకు ఉండదు. మనల్ని చూసి ఇంకా హేళన చేస్తూ ఉంటారు, మనల్ని చూసి ఇంకా ఎక్కిరిస్తూ ఉంటారు. కానీ మనం అలా ఉండకూడదు. మనం ఎలా ఉండాలి అని అంటే, ఆయన పిలుపు మనల్ని పిలిచాడు, పిలుపుకు మనం లోబడి వెళ్ళినప్పుడు ఆయన ప్రతిష్ట జనముగా ఉండాలి. ఆయన ప్రతిష్ట జనముగా ఉన్నవాళ్ళు ఏం చేస్తారు? ఆయన ప్రతిష్ట జనముగా ఉన్నవాళ్ళు ఏం చేస్తారు? ఒక మూడు నాలుగు లేదా ఐదు విషయాలు మనకి సమయాన్ని బట్టి అనుకూలను బట్టి త్వర త్వరగా మాట్లాడుకుందాం. ఒకటి, ఆయనకు ప్రతిష్ట జనముగా మనం ఉండాలి, లేదా మనలను చూసి భూ ప్రజలు భయపడాలి, లోకస్తులు భయపడాలి. దేవుని పిల్లలను చూసినప్పుడు లోకానికి భయం కలగాలంట. అమ్మ అర్థమవుతుందా? నీ భక్తిని బట్టి, నీ యొక్క రీతిని బట్టి, లేదా నువ్వు నడుస్తున్న నడవను బట్టి, నీ ప్రవర్తనను బట్టి, నీ పొజిషన్ను బట్టి నువ్వు రక్షించబడ్డావు, దేవుడు పిలుచుకున్నాడు గనక ఆ పిలుపుని బట్టి, నువ్వు ఉండే స్థితిని బట్టి నేను చూసినప్పుడు ప్రజలకు ఏమైందంట? భయము కలిగిద్ది, భయము కలిగిద్ది.
మనల్ని చూస్తే భయం కలగాలి. మన భక్తిని బట్టి, మనమున్న మన రీతిని బట్టి, లేదా మన యొక్క ఉద్దేశాలు, మన యొక్క ఆలోచనలు బట్టి, లేదా మన ప్రవర్తన బట్టి ప్రజలు చూసినప్పుడు మన ప్రవర్తన బట్టి వాళ్ళు ఏం చేయాలంట? దేవుని పిల్లలుగా వీళ్ళు ఎదుగుతున్నారు, దేవుని భక్తిలో ఎదుగుతున్నారు, దేవుడు వీళ్ళను ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు వీళ్ళని దీవిస్తున్నాడు, వీళ్ళల్లో ఉన్న రోగము కూడా దేవుడు తీసివేస్తున్నాడు, వీళ్ళల్లో ఉన్న హీన స్థితిని తీసి సంపన్న స్థితిని దేవుడిస్తున్నాడు. అబ్బా, వాళ్ళు దేవునికి లోబడిన వారు అయిపోయారు కనుక వాళ్ళకి ఆ దీవెనలు వస్తున్నాయి. అమ్మో, దేవుని పిల్లల వీళ్ళను మనము కదిలించకూడదు అనే భయము భూ ప్రజలకు రావాలి. అలా భూ ప్రజలకు రావాలి అంటే నిన్ను బట్టి భూ ప్రజలు భయపడాలి అంటే నువ్వెలా ఉండాలి, నువ్వు ఏ రీతిగా ఉండాలి? చూడు, ఒక మాట మనం చదువుకుంటే అదే ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయములోనే మొదటి వచనాన్ని మనం చూస్తే ప్రియ దేవుని పిల్లారా, మొదటి వచనం ఇలాగూ రాయబడి ఉంటుంది, చూద్దామా? నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడలా. చాలు. చూసారా, మొదటిగా మనము దేవుని పిల్లలము, వీళ్ళు దేవుని పిల్లలు అని చెప్పుకోవటానికి మనం ఎలా ఉండాలి, మనం ఎలా బ్రతకాలి, మనం ఎలా జీవించాలి, మన జీవితాన్ని చూసినప్పుడు నిజంగా వీళ్ళు దేవుని పిల్లలరా అని మనల్ని చూసి వాళ్ళు ఎలా కనిపెట్టాలి అని అంటే ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తున్నది ఏమనంటే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడలా. ఏంటంట చెప్పండి చెప్పండి ఏంటంట? ఆయన ఆజ్ఞలన్నింటినీ చెప్పండి అమ్మా, ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనిన ఎడలా. అప్పుడు మనము దేవుని పిల్లలము. వీళ్ళు దేవుని చేత పిలువబడిన దేవుని పిల్లలు, వీళ్ళు దేవుని మాటకు లోబడుతున్నారు, దేవుని వాక్యానికి లోబడుతున్నారు, దేవుని వాక్యానుసారంగా వీళ్ళు బ్రతుకుతున్నారు. వీళ్ళ మాట, వీళ్ళ నడవడి, వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ ఆలోచన గతములో లాగలేదు, గతములో లాగలేదు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ప్రార్థన చాలా శక్తివంతమైనది. వీళ్ళ నోట నుంచి వచ్చు మాట అది దేవుని మాట శక్తివంతమైనది. వీళ్ళు బ్రతుకుతున్న తీరు యేసుక్రీస్తును గూర్చి యేసుక్రీస్తు వలె ఆయన మాటను అనుసరిస్తూ ఆ వాక్యానుసారంగా వీళ్ళు బ్రతుకుతున్నారు. అమ్మో, వీళ్ళ జోలి మనము వీళ్ళ జోలి మనం వెళ్ళకూడదు, వీళ్ళతో మనము ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు, వీళ్ళతో మనము చెడ్డగా ప్రవర్తించకూడదు అనే భయం అంట భూజనులకు వస్తున్నది. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఎప్పుడు దేవుని మాట విని. అమ్మా వింటున్నారా? Praise the lord. దేవుని వాక్యాన్ని వింటున్నారా? చెప్పాలి, వింటున్నారా? వింటున్నా పాస్టర్ గారు, శ్రద్ధగా వింటున్నాం మేము. మందిరంలో వచ్చి వాక్యం చెబుతున్నప్పుడు వాక్యం వింటున్నాం. సువార్త సభలకు వెళ్ళినప్పుడు సువార్త సభలో చెప్పండి వాక్యాన్ని మేము వింటున్నాం. ఈది సువార్తలో ఎవరైనా వచ్చి వాక్యం చెబుతుంటే ఆ వాక్యాన్ని కూడా మేము వింటున్నాం. ఇంకా చెప్పాలంటే టీవీల్లో, రేడియోల్లో వాక్యం విన్నప్పుడు అబ్బా చక్కగా మేము వింటున్నాం వాక్యాన్ని. మంచిది, అందరూ వింటున్నారు. Praise the lord. వింటున్నారుగా అందరూ? అందరూ వింటున్నారు. వింటున్నా నీవు వాక్యానుసారంగా బ్రతుకుతున్నావా? ఇది కావలసిన ప్రాముఖ్యమైన విషయం. అందుకే అక్కడ అన్నాడు, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలు, అనగా ఆయన మాటలు లేదా ఆయన వాక్యము, ఆయన నోటి నుంచి చెబుతున్న ఆ మాటలు, ఆ ఆజ్ఞలు లేదా వాక్యము మీరు విని దాని ప్రకారముగా నడుచుకోవాలి. దాన్ని మీరు పాటించాలి. ఆ మాట ప్రకారంగా మీరు బ్రతకాలి. మాట వినటం ఒక ఎత్తు, విన్న వాక్యానుసారంగా జీవించటము ఒక ఎత్తు. Praise the lord. ఎప్పుడు మనల్ని చూసి భయపడతారు ప్రజలంటే, మనందరము దేవుని మందిరానికి వచ్చి దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినిపోవటం వల్ల మనల్ని చూసి ప్రజలు భయపడరు. నువ్వు వాక్యాన్ని వింటున్నావు కానీ నీలో మార్పు కాని రాట్లా. నీ వాక్యాన్ని వింటున్నావు కానీ బ్రతుకు మారిన విషయం ప్రజలకు అర్థం కావట్లా. నీ వాక్యాన్ని డైలీ వచ్చి ప్రతి కూటంలో వింటున్నావు కానీ నీ యొక్క ప్రవర్తన అసలు మార్పు కనిపించట్లా. వాక్యం వింటున్నా కానీ వాక్యాన్ని ఒక పక్కన పెడుతున్నావు. లోకానుసారమైన అలవాట్లు, లోకానుసారమైన ఆలోచనలు, లోకానుసారమైన పద్ధతులతోనే నీవు బ్రతుకుతున్నావు బ్రతుకుతున్నావు. కనుక నిన్ను చూసి భయపడేవారు ఒకళ్ళు కూడా ఉండట్లేదు. మో అర్థమవుతుందా? వచ్చి వాక్యం వినటం కాదు గొప్పతనం. దేవుడు నిన్ను పిలిచింది ఆయన మాట విని వెళ్ళిపోవటానికి కాదు, ఆయన చెప్పిన మాట విని ఆ మాట ప్రకారము జీవించటానికి, ఆ మాట ప్రకారము బ్రతకటానికి, ఆ మాట ప్రకారము నువ్వు నడవటానికి. దానిని నువ్వు పాటించినప్పుడు నీ భక్తి ప్రజలకు కనపడిద్ది. ప్రైజ్ the lord. నీ మార్పు కలిగిన జీవితము ప్రజలకు కనపడిద్ది. నీవు చేస్తున్న ప్రార్థనలో ఉన్న శక్తి ప్రజలకు కనపడిద్ది. నువ్వు మాట్లాడుతున్న మాటలో ఉన్న ఆ ప్రభావము ప్రజలకు కనపడిద్ది. అప్పుడు నువ్వు నిజంగా దేవుని చేత పిలువబడిన వ్యక్తిగా నిన్ను గుర్తించి, నీవు దేవుని చేత పిలువబడిన వ్యక్తి అని చెప్పి నిన్ను బట్టి భూ ప్రజలందరూ ఏం చేస్తారంట? భయపడతారు, భయపడతారు.
మన జీవితం ఎలా ఉన్నది? మనము ప్రభు సన్నిధిలో మనము ప్రభువుకు ప్రతిష్ట జనముగా ఉన్నామా? ప్రతిష్ఠించబడిన జనముగా మనముంటే ఖచ్చితంగా వాక్యానుసారమైన స్థితి మనకు ఉంటుంది, వాక్యానుసారమైన బ్రతుకు మనకు ఉంటుంది. ఓ దేవుని వాక్యాన్ని విన్నానే, విన్న వాక్యం ప్రకారం కొంతైనా నేను ఉండాలి కదా, కొంతైనా నేను ఉండాలి కదా అనే ఆలోచన మనకు రావాలి. అనే ఆలోచన మనకు వచ్చినప్పుడు మనము దీవించబడతాం, మనము దీవించబడతాం. చూడటానికి వచ్చాడంట ఒక వ్యక్తి. ఎవరిని? ఎవరిని? ఏసై ఉన్నాడంట, ఏసైను చూద్దాము అని ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి ఎలాంటి వాడో తెలుసా? ప్రజలకు అసహ్యుడు, ఆస్తికి ఆశ కలిగిన వాడు, ధనాపేక్షతో సంపాదించేవాడు, అలాంటి ఉన్నతమైన వాడు. ఎవరంట అతను? ప్రజలకు అసహ్యుడు. అతను చూస్తే ప్రజలందరూ అసహించుకుంటారు. అతను గొప్ప ధనవంతుడుగా, ఆస్తికి ఆశ కలిగిన వాడుగా ఉన్నాడు. డబ్బును బాగా సమకూర్చుకునేవాడుగా, అక్రమంగానో అన్యాయంగానో సమకూర్చుకునేవాడుగా ఉన్నాడు. అలాంటి వాడికి దేవుడు అనగా ఏసయ్యని చూడాలనే ఆశ కలిగి వచ్చినప్పుడు ఏసైని చూడటానికి వచ్చిన ఆ వ్యక్తిని ఏసయ్య అంట పిలిచాడు. Praise the lord, హల్లెలూయా. అమ్మా గమనించండి, ఇక్కడ ఏసయ్య పిలిచాడు. ఎవరిని? చూడటానికి వచ్చిన వ్యక్తిని. ఎవరా వ్యక్తి? ప్రజలకు అసహ్యమైన వాడు, ప్రజల దృష్టిలో పాపి అయిన వాడు, ప్రజల దృష్టిలో నేరస్తుడైన వాడు, ఆశ కలిగిన వాడు, ధనాపేక్ష కలిగిన వాడు, ఓ ప్రజలను అన్యాయంగా హింసించేవాడు అనుకోవాలి. అలాంటి వాడు చూడటానికి వచ్చినప్పుడు ఆ వ్యక్తిని దేవుడు పిలిచాడు. పిలవగానే ఏం చేశాడు? Praise the lord. దేవుని మాట పిలవగానే విని దేవునిని అనుసరించాడు. Praise the lord. దేవునిని అనుసరించిన తర్వాత దేవుడు చెప్పిన ప్రతి మాట ప్రకారము నడవటానికి ఇష్టపడ్డాడు. ప్రభుకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆ తర్వాత వెంటనే తనకున్నదంతా పేద ప్రజలకు పంచడం ప్రారంభించాడు. తన బ్రతుకును మార్చుకున్నాడు, తన జీవితాన్ని మార్చుకున్నాడు. జక్కయ్య అంటే ఇతను పాపి అయిన జక్కయ్య కాదు. ఇతను ఎవరంట? పరిశుద్ధుడైన జక్కయ్య. ఇతను పాపి అయిన వాడు కాదు. ఇతను యేసుని అనుసరించిన వాడు, యేసు మాట ప్రకారం నడిచేవాడు, యేసు చెప్పిన మాటని తిరస్కరించిన వాడు కాదు. యేసు కొరకు బ్రతుకుతున్నవాడు ఈ జక్కయ్య అని చెప్పేసి ప్రజలందరూ అసహించుకున్న జక్కయ్య, తిట్టుకున్న జక్కయ్య, అనేక మంది అవమానపరిచిన జక్కయ్య ఈనాడు అందరికి ఎలా కనపడుతున్నాడంట? పరిశుద్ధుడుగా. అమ్మో, జక్కయ్యని ఇదివరకు మనం మాట్లాడినట్టు మాట్లాడకూడదు.
ఇదివరకు మనం అవమానపరిచినట్లు అవమానపరచకూడదు. అతను ఇప్పుడు దేవుని మాట ప్రకారము నడుస్తున్నాడు, వాక్యానుసారమైన బ్రతుకు బ్రతుకుతున్నాడు. అతను పాత బ్రతుకును పాతి పెట్టేసి నూతనంగా పరిశుద్ధ బ్రతుకుతో అతను బ్రతుకుతున్నాడు గనక అతను చేసే ప్రార్థన, అతను చేసే భక్తి, అతను మాట్లాడే మాటల ఎంతో శ్రేష్టమైనవి కనుక అతని జోలి మనము వెళ్ళకూడదు. ఏమైందంట? జక్కయ్యను చూస్తే ఏమొచ్చిందంట? భయం వచ్చేసింది, భయం వచ్చేసింది. నా ప్రియ దేవుని పిల్లారా, మనలను పిలిచాడు దేవుడు. మనల్ని పిలిచినప్పుడు ఆయన పిలుపుకు లోబడి ఆయన పిలుపు ప్రకారం మనం వెళ్ళినప్పుడు మనము దేవుని ప్రజ. దేవుని ప్రజ అయినప్పుడు ప్రజలు మనల్ని చూసి ఏం చేయాలంట? భయపడాలి, భయపడాలి. అక్కడ మనం చదువుకున్న వాక్య భాగం మనం చూసినట్లయితే, భూ ప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుట చూచి నీకు భయపడిరి. ప్రభు నామమున నువ్వు పిలువబడితే, ప్రభు నామమున నువ్వు పిలిచిన వ్యక్తివైతే భూ ప్రజలందరూ కూడా నిన్ను చూస్తే ఏం చేస్తారంట? భయపడతారు. అలా భయపడటానికి కారణం ఏంటంటే, ఒకటి, దేవుని మాట వింటూ ఆ మాట ప్రకారం జీవించే జీవితం మనకు ఉండాలి. Praise the lord, హల్లెలూయా. అమ్మ అర్థమవుతుందా? ఈ లోకంలో ఉన్న ప్రజలు నీకు భయపడాలి అంటే, ఈ లోకంలో ఉన్న ప్రజలు నీకు భయపడాలి. నిన్ను చూసి భయపట్లా. ఎందుకు భయపడాలి? దేవుడు నిన్ను పిలిచాడు, ప్రభువు నిన్ను పిలిచాడు, ఆయన నామమును బట్టి నిన్ను పిలువబడ్డావు కాబట్టి, యేసయ్య నామమున నువ్వు ఈ స్థితిలో ఉన్నావు కాబట్టి నిన్ను చూసి ప్రజలు భయపడుతున్నారు. యేసయ్య విషయంలో నీకు అంత ప్రేమ ఉన్నది, యేసయ్య విషయంలో యేసు చెప్పిన మాట ప్రకారం నడిచే గొప్ప కృపను పొందుకున్నావు కాబట్టి నిన్ను భయపడుతున్నారు. ఆ విషయం మనం గమనించి వాక్యానుసారమైన బ్రతుకు బ్రతకటానికి మనం ఇష్టపడాలి అనేది దేవుని వాక్యం తేటగా తెలియబడుతుంది. భూ ప్రజలందరూ మనల్ని చూసి ఏం చేయాలంట? భయపడాలి. ఒకటి, ఎవరిని చూసి భయపడతారు? ఎవరిని చూసి భయపడతారు? దేవుని మాట అనగా వాక్యాన్ని వింటూ వాక్యానుసారమైన బ్రతుకు బ్రతికినప్పుడు వాళ్ళు నిజంగా దేవుని నామమున పిలువబడిన వారురా, వాళ్ళ జోలి మనం వెళ్ళకూడదు. వాళ్ళు ప్రార్థన చేస్తే మనకేమైందో తెలియదు కనుక వాళ్ళ ప్రార్థనలో శక్తి ఉన్నది, వాళ్ళ మాటలో శక్తి ఉన్నది, వాళ్ళు పరిశుద్ధులుగా ఉన్నారు, ప్రభు వాక్య ప్రకారం బ్రతుకుతున్నారు కనుక వాళ్ళంటే మనము అమ్మో వాళ్ళ జోలి మనకొద్దు. Praise the lord. అంటే దేవుని పిల్లలను, దేవుని నామమున పిలువబడిన వారిని చూసి భూ ప్రజలు భయపడాలి. అలా భయపడటానికి ఒకటి, దేవుని వాక్యాన్ని వింటూ వాక్యానుసారమైన జీవితం పిలువబడిన మనకి ఉండాలి. రెండో విషయాన్ని మనం చూస్తే చూద్దాం ఒక మాట. ఇర్మియా గ్రంథంలోనికి మనం వెళ్ళినట్లయితే ప్రియ దేవుని పిల్లలారా, ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం ఒక మాట చూద్దామా? ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మనం చూసినట్లయితే తొమ్మిదో వాక్యం చూడండి. ముప్పై మూడవ అధ్యాయము తొమ్మిదో వాక్యం చూడండి. భూజనులందరి ఎదుట వారు నాకు ఇష్టమైన పేరుగాను స్తోత్రార్హణముగాను ఘనతాస్పదముగాను ఉందురు ఉందురు. ఇక్కడ చూడండి, రెండవ మాటని మనం చూసినప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు అంటే అక్కడ అన్నాడుదా, భూజనులందరి ఎదుట వారు ఎలా ఉన్నారంట? నాకు ఇష్టమైన పేరుగా ఉన్నారు. Praise the lord. ఎలా ఉన్నారంట? దేవుని చేత పిలువబడిన వారు భూ ప్రజల ఎదుట దేవుడు వాళ్ళను చూసినప్పుడు ఈ భూ ప్రజల ఎదుట వాళ్ళు ఎలా ఉన్నారంట? మా అర్థం అవుతుందా? మనము పిలువబడ్డాం, ఈ భూ ప్రజల మధ్యలో మనం ఉన్నాం. ఈ భూ ప్రజలందరి ఎదుట దేవుడు మనల్ని చూసినప్పుడు మనము ఎలా ఉండాలి? ఎలా ఉండాలి అంటే అక్కడ అంటున్నాడుదా, నా వారు నాకిష్టమైన పేరుగాను. ఎలా ఉండాలంట? నాకిష్టమైన పేరుగాను. వీళ్ళు నిజంగా దేవుని పిల్లలురా. తనకిష్టమైన పేరు ఏంటంట? నాకిష్టమైన పేరుగాను. భూ ప్రజలందరిలో వీళ్ళు నాకిష్టమైన పేరు అంటే వీళ్ళు ప్రత్యేకించిన పిల్లలు, దేవుని కొరకు ఏర్పరచబడిన పిల్లలు, వీరు దేవుని పిల్లలు. Praise the lord, హల్లెలూయా. మనం ఎలా కనపడాలంట? దేవునికి మనము ప్రత్యేకంగా కనపడాలి. ఆయన పిలుచుకున్నాడు గనక భూ ప్రజల అందరిలో మనము ఆయన పేరుకు విలువ తెచ్చేవారిగా, ఆయన పేరుకు ఘనత తెచ్చేవారిగా, ఆయన పేరుకు ఒక ఉన్నతమైన స్థానము తెచ్చేవారిగా, ఆయనను గొప్ప చేసేవారిగా మనం కనపడాలి. Praise the lord. అంటే మన పేరు దేవుని పిల్లలుగా ఆయన కనపడాలి. అంటే ఎలా ఉండాలి? అక్కడ అంటున్నాడు కదా, స్తోత్రానికి స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురు. అంటే ప్రభుని స్తుతించేవారిగా, ప్రభుని ఆరాధించేవారిగా, ప్రభుని మహిమపరిచేవారిగా, ప్రభుని గొప్ప చేసేవారిగా, ప్రభు నామమును బట్టి ఘనతను పొందుకునేవారిగా. మనం ఎలా ఉండాలంటే ప్రభు నామమును బట్టి ఘనతను పొందుకునేవారిగా, అనగా దేవుని ఆశీర్వాదముతో నింపబడిన వారిగా ఉండాలి. Praise the lord. అర్థమవుతుందా? రెండవది, ప్రజల మధ్యలో మనం ఎలా ఉండాలి అని అంటే ప్రభు నామమును వారిగా మనం ఉండాలి. వాళ్ళు ఎలా కనపడతారంటే దేవుని పిల్లలు లేదా దేవుని ప్రజలు. వీళ్ళు దేవుని చేత పిలువబడిన దేవుని ప్రజలు అనేటట్లుగా మనము ప్రత్యేకంగా కనపడాలి. బైబిల్ గ్రంథంలో అబ్రహామును మనం చూసినట్లయితే అబ్రహామును దేవుడు